ఏ హలో గైస్, ఈరోజు అలాగే నేను సస్పెన్స్ అని చెప్పాను కదా, ఇతనైతే రివీల్ అయితే చేసాడు. మనమైతే ఇప్పుడైతే కలేగ పండ్లకి అయితే వెళ్ళిపోతున్నాము. అవైతే ఒక దగ్గర చూశాను మొన్న అయితే. మీకు ఎలా యూట్యూబ్ మీద అవగాహన కావాలో మేమైతే కొంచెం మాకు తెలిసినంత వరకు మీకైతే చెప్ప. ఈ కొమ్మలు అయితే ఎక్కడో దగ్గర కనిపిస్తున్నాయి చూడండి. ఇదే అన్నమాట కలెక్కాయ చెట్టు.
చూడండి ఎలా ఉన్నాయో. మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి. వీటిని ఏమంటారు కూడా కామెంట్లో చెప్పండి.
కానీ మేమైతే ఏ హలో గైస్, ఈరోజు అయితే మనమైతే సరికొత్త వీడియో అయితే వచ్చేసాము. మనకు అరుదుగా కనిపించే అడవిల్లో అలాంటి చెరువు కట్టల దగ్గర అయితే కనిపిస్తాయి ఇవి. మనమైతే వాటి కోసం అయితే వచ్చేసాము. వాటి పేర్లు అయితే మీకు ఆ చెట్టు కాడికి వెళ్ళిన తర్వాత అయితే చెప్తాను. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఇలా సర్వే చేయడం, ఇలా ఒకసారి సర్వే చేసి అక్కడ ఆ చెట్టు కాడికి వెళ్ళి వీడియో తీయడం అనేది. ఇప్పుడైతే ఇతనైతే మాట్లాడుతాడు, మీ మాటలు ఏమైనా మాట్లాడడం బ్రో అంటే.
ఇప్పుడైతే మనం కలేక పండ్లు చూడడానికి పోతున్నాం. అవి కానీ కనబడితే మీకు చూపిస్తాం, చూడండి ఎలా ఉంటుంది. Let's see.
అలాగే అలాగే నేను సస్పెన్స్ అని చెప్పాను కదా, ఇతనైతే రివీల్ అయితే చేసాడు. మనమైతే ఇప్పుడైతే కలేగ పండ్లకి అయితే వెళ్ళిపోతున్నాము. అవైతే ఒక దగ్గర చూశాను మొన్న అయితే చూశాను, ఇప్పుడు ఉన్నాయో లేవో నాకు కూడా తెలియదు. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో బాగా ఫుల్గా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఆలోచన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Okay bye.
ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవైతే మేమైతే స్టైల్గా అది పెట్టుకున్నది. మీకు వాయిస్ అయితే కొంచెం క్లారిటీగా వచ్చేదానికైతే మేము పెట్టుకున్నాము. ఎలా అంటే మామూలుగా ఫోన్తో రికార్డ్ చేసామంటే ఈ సైడ్ వచ్చి చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అవి అరిచే సౌండ్ అయితే మీకు వినిపిస్తుంది. అందుకనేసి మేము నాలుగైదు సార్లు ఆలోచించి మరీ ఇవైతే ఆర్డర్ అయితే పెట్టుకున్నాము. ఇవైతే మాకైతే వన్ కే పడింది. ఇవి తీసుకోవడం వల్ల మాకైతే కొంచెం బెటర్గా అనిపిస్తుంది వాయిస్. కానీ మీకు వీడియోలో చూస్తున్నారు కదా, వాయిస్ ఎలా క్లారిటీ వస్తుంది. ఇంతకుముందు వీడియో చూడండి, ఇప్పుడు వీడియోస్ చూడండి, వాయిస్ ఎలా క్లారిటీ వస్తుందో. అలాగే మీరు కూడా అలాగా ఛానల్ ఓపెన్ చేయాలనుకుంటా అయితే ముందు అయితే మీకైతే సిరీస్లు వరుసగా మూడు వీడియోలు అయితే వస్తాయి. షార్ట్ వీడియోలు కాదు, లాంగ్ వీడియోలు వస్తాయి. ఒక్కొక్కటి ఐదు ఐదు నిమిషాలు ఉంటాయి. అదైతే లాస్ట్ వరకు చూడండి. మీకు ఎలా యూట్యూబ్ మీద అవగాహన కావాలో మేమైతే కొంచెం మాకు తెలిసినంత వరకు మీకైతే చెప్పగలుగుతాం. ఈ కొమ్మలు అయితే ఎక్కడో దగ్గర కనిపిస్తున్నాయి చూడండి. ఇదే అన్నమాట కలెక్కాయ చెట్టు. ఇక్కడ బ్లాక్గా కనిపించేటివన్నీ అవేను. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది చూడండి. అలాగే దీనిలో రెండు రకాల చెట్లు ఉన్నాయి, అవి అయితే కాదు. మీకైతే కోసి అయితే నేనైతే చూపిస్తాను. వాటిలో అయితే కలెక్కాయలు అంటారు అన్నమాట. వేరే చెట్టు కూడా ఉంది దీంట్లో, అదైతే కాదు. బ్రో కోయి బ్రో. అయితే మనమైతే కొంచెం బ్లాక్గా ఉన్నట్టు అయితే కోసుకున్నాము. వీటిని అంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు అన్నమాట. అంటే అవ్వలో తాతోళ్ళు అయితే వాళ్ళకైతే ఇంకా బాగా తెలుసు ఇవి. ఇప్పుడు వచ్చే జనరేషన్కి అయితే అసలు అర్థం కావు ఇవి.
నాకు తెలిసి మీ ఇంట్లో మీ అవ్వ తాత వాళ్ళు ఉంటే వాళ్ళకైతే వాళ్ళకైతే బాగా అర్థమవుతాయి కలేకాయలు అంటే ఏంది వాళ్ళు.
చూడండి ఎలా ఉన్నాయో. మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి. వీటిని ఏమంటారు కూడా కామెంట్లో చెప్పండి.
కానీ మేమైతే సీజన్కి రాలేదన్నమాట. ఇంకా ఇవి ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ ఖాళీ అవుతున్నాయి. వీటిలో అయితే మేము కూడా ఇప్పుడు టేస్ట్ చేయలేదు. ఇప్పుడు మీ ముందే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తాము. సాయిరామ్ ఎలా తిన్నావా?
నల్లగా ఉన్నా కానీ అన్నీ ఒకటే పండు అనుకున్నాను కదా.
ఇప్పుడు ఒకప్పుడు మీ ఎవరు చేస్తూనే ఉంది కదా,
నాకు తెలియదు.
మీ ఎవరు చేతిలోనే చేసాం అన్న
ఫ్లెక్సీ
మీరా
అక్కడైతే ఏమంటారు దాన్ని,
సరే అవి కూడా కోసి చూపి, అవి కూడా చూసి
ఏలక్కాయ అది చూపి రా పోదాం.
ఉండరా.
మీకైతే ఇప్పుడు ఏలక్కాయ చెట్టు చూపిస్తాం.
మనం వచ్చిన పని మిస్ అయిపోతాం.
అవి ఎలా ఎలా ఉన్నాయో చూడండి. ఇదిగో కనిపిస్తుంది కదా, అదే ఏలక్కాయ చెట్టు. పండ్లు అయితే కొంచెం చిన్నదిగా ఉన్నాయి కానీ తక్కువే ఉన్నాయి. వినాయక చవితికి మొత్తం కోసుకున్నట్టున్నారు. చెట్టు మొత్తం చూస్తే ఒక పది ఇరవై కాయలు ఉంటాయి అంతే. ఈసారి వచ్చినప్పుడు చూద్దాం మనం. మీకు కొంచెం క్లోజప్లో చూపిస్తాం చూడండి. జూమ్ జూమ్ మీకు కనిపించకపోవచ్చు కానీ కొంచెమే ఉన్నాయి,
ఫైనల్లీ మనకైతే ఇక్కడ చూపి ఇవైతే దొరికాయి అన్నమాట. వీటిని కలెక్కాయలు అంటారు. ఇందా మా వాడు కోసాడు కదా, అవైతే ఇంకి పండ్లు అంటారు అనమాట. అదే పెద్దవాళ్ళకైతే తెలుసు, మీకు చిన్నపిల్లకాయలు కాబట్టి మీకు తెలియదు. వీటిలో అయితే ఒకసారి టేస్ట్ చూసి చూద్దాం. ఇవి నాకు కూడా తెలియదు, ఫర్ the first time నేనే తింటున్నాను. లోపల అయితే ఒక గింజ ఉంది, ఆ గింజ అయితే తీసేసాము.
బాగున్నాయి. మీరు టేస్ట్ చేయండి.
లోపల అయితే మీకు గింజ అయితే ఉంది, గింజ అయితే పారేలే. ఇవి ఎలా ఉన్నాయంటే మన రేక్కాయలు ఉంటాయి చూసారు, రేక్కాయలు మొదటి రకం లాగా ఉన్నాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఇవి పైన బంక్ వచ్చినట్టు వస్తుంది, లాస్ట్లో తిన్న తర్వాత కూడా మనకు బంకలాగా ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను. ఇంకా అలాగే మన ఈ వీడియోని చూసినట్లే మన ఛానల్లో కూడా ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, వాటిలో అయితే చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారు అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే వాచ్ అవర్కి కొంచెం మానిటైజేషన్కి అయితే దగ్గరకు అయితే ఉంది. మీరు కానీ ఈ వీడియో కానీ వన్ కే కానీ వ్యూస్ కానీ వచ్చాయంటే ఖచ్చితంగా అయితే అయిపోతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే లైక్ చేయట్లేదు, ప్రతి ఒక్కరు లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామని సెలవు తీసుకుంటున్నాం. నెక్స్ట్ వీడియో కూడా ఏ వీడియో వస్తుందంటే మీకు యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, యూట్యూబ్ బేసిక్స్ ఏంది, యూట్యూబ్లో ఎలా ఉంటుంది, పై పోటీ పోటీలు ఎలా ఉంటాయి, ఒక్కోటి ఒక్కో రకంగా ఇది చెప్పుకుందాం చెప్తాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే అవి అయితే మూడు పార్ట్లుగా వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటాయి, ఇంట్రెస్టింగ్ ఉంటాయి. అవి అయితే ఒకసారి అవి కూడా చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మరి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.